Hi hello, welcome to Khaduru kitchen. ఈరోజు నేను పుదీనా పల్లీలు వేసి పచ్చడి చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలాగా ఒక అరకట్ట పుదీనా అండి, ఒక పావు కిలో టమాటాలు, ఎండుమిరపకాయలు ఒక 15 మిరపకాయలు వేసుకోండి. లేదు మీకు కారం తక్కువ కావాలంటే తక్కువగా వేసుకోవచ్చు. ఇక ధనియాలు ఒక స్పూను, అర స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూను ఇది మెంతులు, ఒక అర స్పూను ఆవాలండి. ఇవన్నీ దీంట్లో వేసేయాలి. ప్యాన్ పొయ్యి మీద పెట్టానండి, ఆయిల్ వేడయింది. ఇప్పుడు ముందుగా పల్లీలు వేసేసుకుందామండి ఆయిల్లో. ఇలా వేపేసుకోవాలండి. ఎక్కువగా వేపొద్దు, దీంట్లో నల్లంగా అయిపోతే పల్లీలు టేస్ట్ అనేది మాడిపోద్ది, బాగుండదు. మాడిపోతే కొంచెం చూసి వేపేసుకోవాలి. కొంచెం కలర్ మారితే చాలండి. ఇలా వేగితే చాలండి, ఇంక తీసేసుకుందాము. మనకి పుదీనా చట్నీ పచ్చడి అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. జీర్ణశక్తికి అంతా మంచిది, చాలా ఆయుర్వేదంలా పనిచేస్తుంది. చాలా విషయాలకి ఇది మనకి పుదీనా అనేది చాలా చాలా మంచిది. అది వారానికి ఒకసారైనా పుదీనా పచ్చడి చేసుకుని తింటే బాగుంటుందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. ఇలా వేపేసుకోవాలండి. అంతా ఇలా వేపేస్తే కొంచెం అయిపోద్దండి, మరీ కొంచెం అయిపోద్ది, ఇంకా వేపుకోవాలి. ఇప్పుడు మనం ఎంత ఆకేసినా ఎంత కొద్దిగా అయిపోయిందో. చింతపండు అండి, ఒక చిన్న నిమ్మపండు సైజ్ అండి. ఇది నానబెట్టేసుకోవాలి. వాటర్ పోసి నానబెట్టేసుకోవాలండి పక్కన. ఇలా బాగా వేగిపోయిన తర్వాత తీసేసుకోవాలండి. ఇంకొంచెం వేగాలి. వేగిపోయిందండి, ఇంత మాత్రం వేగితే చాలు. ఇదంతా తీసేయండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసి మనం ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి వేపేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఏవేవో మసాలాలు వేసి పచ్చళ్ళు చేస్తున్నారు చాలామంది, అలా చేయొద్దు. ఇలా చేసి చూడండి, ఒక్కసారి టేస్ట్ చేస్తే మీరే బాగుందని చెప్పి మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు.
కొంచెం వేగనిచ్చి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలండి. మిరపకాయలు కాలకపోయినా కూడా టేస్ట్ అనేది బాగుండదండి. కొంచెం చూడండి, ఇలాగ నలుపు రంగు మారిన తర్వాత తీసేయండి. ఎక్కువ కాలినా బాగుండదు. అన్నీ తీసేసానండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ పోసి టమాటాలు వేసేసుకోవాలి. ఒక పావు కిలో టమాటాలు వేసుకోండి, లేకపోతే ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే మాత్రం వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ వాడేసరికి కొంచెం అయిపోద్దండి, అందుకని పావు కిలో వేసుకుంటే పచ్చడికి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేపేసుకోవాలి. ఇంకా మెత్తంగా అయిపోవాలండి. ఇంకా కొంచెం హల్వా హల్వాగా మెత్తంగా అయిపోయిన తర్వాత దించేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేపేసుకోండి మెత్తంగా ఇలాగ అయిపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిండి. ఇప్పుడు అన్నీ దంచుకోవాలండి. రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసి మెత్తంగా ఇలా దంచేసుకోవాలండి. కలిపేసేయాలి. ఇలా మెత్తంగా బాగా దంచేసేయాలండి. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు పుదీనా వేసేసుకోవాలి. పుదీనా వేసి మెత్తంగా దంచేసేయాలి. ఇప్పుడు పల్లీలు వేసేయాలండి. ఒక స్టెప్ తర్వాత ఒక్కొక్కటి వేసేయాలండి. అన్నీ ఒకేసారి వేస్తే మెత్తంగా అవ్వదు. ఇలాగా ఒకటి మెత్తంగా అయిన తర్వాత ఒకటి వేస్తూ ఉండాలి. ఉల్లిపాయలు వేసేయాలి. ఉల్లిపాయ ఇలా వేసి దంచేయాలండి. ఇలా దంచితే ఉల్లిపాయ వేసి చాలా టేస్ట్గా ఉంటుందండి. కోసి వేస్తే టేస్ట్ అనేది తక్కువగా ఉంటుంది. మనం వాడ్చి పెట్టుకున్న టమాటాలన్నీ వేసేసుకోవాలి. టమాటాలు వేసేసి అన్నీ మళ్ళీ దంచేస్తున్నానండి. బాగా కలిపేసేదానండి. ఇలా కలిపేసుకోవాలి. ఇలా రోట్లో చేసుకుంటే పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. రోల్ లేని వాళ్ళు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. అంటే రోల్ ఉన్నవాళ్ళు రోట్లో చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాము. ఇలా కలిపేసుకోవాలండి పచ్చడి అంతా. మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకొని కలిపేసుకోండి. అయిపోయిందండి, ఇంతేను. ఇంక తీసేసుకుందాం. అంతేనండి, గిన్నెలో తీసేసుకున్నాను. పుదీనా పల్లీల చట్నీ ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి పచ్చడి అనేది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.